ఓం నమః శివాయ. అందరికీ great morning. Victor with Ash family members అందరికీ. వాస్తవానికి ఏంటంటే కంపెనీలో అప్డేట్స్ అనేవి భారీ స్థాయిలో జరుగుతున్నాయి కాబట్టి కాస్త ఓపికతో ఉండాలని ప్రతి ఒక్క ఫౌండర్ని మనవి చేస్తున్నాను అండి. వాస్తవానికి మన యాస్ సార్ వచ్చేసి మన లైఫ్ను నిలబెట్టడానికి రాత్రి పగలనేది కష్టపడి ఆయన టెక్ టీమ్ వాళ్ళతో వర్క్ అయితే 100% కాదండి, 1000% అంతా క్లియరెన్స్ చేస్తున్నాడు. కానీ కొంతమంది అప్డేట్స్ సరిగా తెలియక చాలామంది వేరే విధంగా అనుకోవడం జరుగుతుంది. వాస్తవానికి అలాంటివి ఏం లేవు. కంపెనీలో భారీ స్థాయిలో వర్క్ అయితే జరుగుతుంది. చిన్న చిన్న గ్లిచెస్ ప్రాబ్లం రావడం వల్ల కాస్త లేట్ అవుతుంది తప్ప వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి ఇది ప్రతి ఫౌండర్ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పటిదాకా చాలామంది ఓపికతో చాలామంది ఇప్పటిదాకా ఉండడం అంటే చాలా గ్రేట్. ఎందుకంటే ఏ కంపెనీలో ఎంఎల్ఎం కాన్సెప్ట్లో కానీ ఎక్కడ కానీ ఇంత ఓపిక పేషెన్స్తో ఎవరైతే లేరు. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక ఎంఎల్ఎం కాన్సెప్ట్ కాదండి. ఈరోజు ఎంఎల్ఎం ఇది కాన్సెప్ట్ కిందకి తీసుకొస్తారంటే మీరు అనుకున్నట్లు వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఇవన్నీ ఎంఎల్ఎం కాన్సెప్ట్ కిందకే రావాలి. అవి టూల్స్ యాప్ ఏ విధంగా అయితే మనం స్వీకరిస్తున్నామో సేమ్ యాజ్ it is మనలో మనకు వచ్చేటువంటి టూల్స్ కూడా అదే విధంగా ఉంటాయండి. కాబట్టి మనకు వచ్చే రేపు ఓమెయిల్ ఓనెట్ అనే టూల్స్ అయితే వస్తున్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటున్నాయి. ఎలాంటి మనకు భయం లేకుండా బయోసెక్యూరిటీతో వస్తున్నాయండి. ఎందుకంటే ఈరోజు ఏదైనా కానీ హ్యాక్ చేసేకి ఈజీగా ప్రాసెస్ ఉంది. రేపు మన టూల్స్ వస్తే ఎక్కడ హ్యాక్ చేసే అవకాశాలు ఎక్కడ లేవు. కాబట్టి ఆ వర్క్ మీద అనేది చాలా గ్రాండ్గా ఎక్కడ ఏ ప్రాబ్లం లేకోకుండా ఉండడానికి మన యాస్ సార్ రాత్రి పగలు ఆయన కష్టపడుతున్నాడు. అన్నీ దగ్గరకైతే అయినాయి. విజయం సాధించడానికి అతి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే నెగిటివ్ ప్రచారం చేసే వాళ్ళది చాలా ఎక్కువైపోయింది. ఎందుకంటే వాళ్ళు ఏదో కాన్సెప్ట్ చేసుకుంటూ మనల్ని మగ్గబెట్టడానికి వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అలాంటివి ఎక్కడ మార్కెటింగ్లోకి వెళ్ళరాదని మనవి చేస్తున్నాను అండి. ఎందుకంటే చిల్లర సౌండ్ చేస్తుంది కానీ నోటు కట్టలు కాదండి, అది గుర్తు చేసుకోండి. ఎందుకంటే చిల్లర 10 రూపాయలు చిల్లర వేసినా కూడా సౌండ్ వస్తుంది, కానీ 1,00,000 రూపాయలు కట్ట కిందకి వేసినా సౌండ్ రాదు. కాబట్టి చిల్లరగా చేసే బిజినెస్లు చేసే వాళ్ళు చాలామంది వస్తున్నారు. వాళ్ళ మాటలు మీరు పట్టించుకొని మీరు కానీ చిల్లరగా మనం కావడం మనకు పద్ధతి కాదు.
ఎందుకంటే మన లైఫ్ అనేది ఒక రేంజ్లోకి యాస్ సార్ తీసుకొస్తున్నాడు. చిన్న ఆషామాష కాదండి, చాలా వండర్ఫుల్గా ఉండేటువంటి లైఫ్ మనకి ఇవ్వబోతున్నాడు. ఆ లైఫ్ గురించి మనం వెయిట్ చేద్దాం తప్ప వేరేదేం లేదు. అంతవరకు మనకు ఉన్నటువంటి పనులు, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, మీరు ఏదైతే వృత్తిలో ఉన్నారో ఆ వృత్తి పనులు చేసుకుంటూ వచ్చిన అప్డేట్ని స్వీకరిస్తూ హ్యాపీగా ఉండండి. అంతేగాని ఇంకా కంపెనీలో రాలేదంటే కంపెనీ ఆయన కూడా మన కొద్ది ముందే వదలాలని ఆయన కూడా ఉన్నాడు. బట్ ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం వల్ల కాస్త ఇబ్బందికరంగా అవుతుంది కాబట్టి, ఎందుకంటే వన్ టైం పేమెంట్ ఇచ్చి క్లోజ్ చేసే కంపెనీ కూడా కాదు, అది కూడా మనం గుర్తుంచుకోవాలి. లైఫ్ టైం దాదాపు అంటే 7 జనరేషన్ దాకా ఇన్కమ్ అనేది యాడ్ అవుతూ వస్తుంది. మరి అలాంటప్పుడు ఎక్కడన్నా కానీ మధ్యలో చిన్న ప్రాబ్లం వచ్చినా మళ్ళీ ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకోకుండా ప్రతిదీ అబ్జర్వేషన్ చేసుకుంటూ మన కోసం ఆయన కష్టపడుతున్నాడండి. అంతేగాని ఆయన ఏదో టైం పాస్ చేస్తున్నాడు, ఇంకోటి ఇవ్వలేక ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చాలామంది కూడా పుకార్లు లేపుతున్నారు. వాస్తవానికి అవేం కాదండి. కంపెనీ దగ్గర బడ్జెట్ లేదని మీరు అనుకుంటున్నారు. కంపెనీ దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. మనకి ఏదైతే ఇవ్వాలో యాస్తారు అన్నీ సిద్ధం చేసినాడు. బట్ ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లం క్లియర్ చేయడానికి కొంత టైం పడుతుంది. ఎందుకంటే ఒక టూల్స్లో చిన్న ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి తయారు చేసి మరీ దాన్ని ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలంటే కొంత టైం పడుతుంది. కాబట్టి ఆ టైమింగ్ అనేది అవుతుంది, కొద్దిగా వెయిట్ చేయండి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మనకు ట్రైనింగ్ క్లాసులు కూడా మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే యాస్ సార్ కూడా మనకు ముందుకు రావడానికి కూడా ఆస్కారం ఉన్నది ఉండొచ్చు అనుకుంటున్నాను. కాబట్టి ఏదన్నా మన యాష్ ఫరస్ సార్ మన కోసం రాత్రి పొగలు ఆయన కష్టపడుతున్నాడు కాబట్టి ఆయనకి ఇంతవరకు మనం టైం ఇచ్చినాం. ఇంకా ఆయన ఎంత టైం తీసుకున్నా మన లైఫ్లు చెక్ చేయడానికే, మన జీవితాలను మార్చడానికే కాబట్టి ఆయన ఎప్పుడు ఇచ్చినా ఆనందంగా తీసుకోవడానికి మనం ఉండాలని భావిస్తున్నా. అంతవరకు మీ యొక్క ఓఎస్ని, మీ యొక్క విక్టర్ విత్ యాష్ని, మీ యొక్క జీమెయిల్ని కాబట్టి మన మెయిల్స్ని అన్నీ చెక్ చేసుకుంటూ మీరు అప్పుడప్పుడు ఓమెయిల్ పాస్వర్డే కాకుండా అప్పుడప్పుడు కూడా ఖచ్చితంగా మీ ఓటీపీ ద్వారా కూడా మీ ఐడీస్ ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే గతంలోనే చాలామంది మా ఐడీస్ యాక్టివేషన్లో ఉన్నాయిలే, మా జీమెయిల్స్ యాక్టివేషన్లో ఉన్నాయని చెప్పి మూడో సర్వేలో కూడా ఎవరు మెయిల్స్ మార్చుకోకుండా రన్నింగ్లో ఉన్నాయని చెప్పి విక్టర్ విత్ యాష్ ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చాలామంది మెయిల్స్ కూడా పనిచేయక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది మాకు విక్టర్ విత్ యాష్లో కూడా అన్ని రన్నింగ్లో ఉన్నాయని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ మెయిల్స్ రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నాను అండి, మీరు ఓమెయిల్ పాస్వర్డ్తో కాకుండా ఖచ్చితంగా అప్పుడప్పుడు ఓటీపీ ద్వారా కూడా మనం ఎంటర్ చేసుకోవడం వల్ల మన ఐడి యాక్టివేషన్లో ఉందా లేదా, అంటే మన జీమెయిల్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది క్లారిటీగా వస్తుంది. కాబట్టి మన యాస్ సార్ మనకు ఒక టైం ఇచ్చేంత వరకు అంతవరకు మన యొక్క ప్రయత్నం ఏంటంటే మన ఓమెయిల్ చెక్ చేసుకుంటూ ఉండడం, జీమెయిల్ చెక్ చేసుకుంటూ ఉండడం, మన OS and Victory with Ash అన్నీ చెక్ చేసుకుంటుండండి. ఈ లోపల ఏది జరగాలో అన్నీ జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏదేమైనా మనం ఈ మంత్ అయితే విన్నింగ్ కావడానికి 100కి 100% ఉంది కాబట్టి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నా వాయిస్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనం వచ్చిన పేమెంట్స్ని హ్యాపీగా లీడింగ్ చేసుకోగలం. కాబట్టి మీ ఆరోగ్యాలు జాగ్రత్త. అదేవిధంగా రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాస్త లేట్ అయినా పర్వాలేదు, కొద్దిగా అర్ధగంట గంట లేట్ అయినా పర్వాలేదండి. మీ యొక్క ఏదైతే సమస్య ఉందో అక్కడ క్లియర్ చేసుకొని మీ పనులు ఏవైతే ఉన్నాయో క్లియర్ చేసుకొని సంతోషంగా ఇంటికి చేరాలి, హ్యాపీగా చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అరుణాచలేశ్వరుని, శ్రీశైలం మల్లన్ని, అన్నవరం సత్యనారాయణ స్వామిని వేడుకుంటూ ఎంతటితో ఈ ఆడియో ముగిస్తున్నా. Thank you Swamy, thank you అందరికీ.